దేవుని బిడ్డలారా, ఈ దినము యాకోబు నాలుగు పదో వచనాన్ని ధ్యానిద్దాం. మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు మనుషుల నుండి ఇష్టపడేది తగ్గింపు గుణమును. తగ్గించుకోవడం ద్వారా దేవుని కార్యములు మన జీవితములో జరుగును. కాబట్టి తగ్గింపును దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా మనుషులు తగ్గించుకోవాలి. ఆయన బిడ్డలు తగ్గింపుతో ఒకరి పట్ల ఒకరు తగ్గించుకొని జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తగ్గింపు చాలా గొప్పది. తగ్గించుకున్నప్పుడు దేవుడు హెచ్చిస్తాడు. కానీ మనము హెచ్చించుకుంటే దేవుడు తగ్గిస్తాడు. ఈ విషయాన్ని చాలామంది మర్చిపోయి వారు ఇతరుల పైన హెచ్చించుకుంటూ ఉంటారు, తగ్గింపు కలిగి ఉండరు. మన విశ్వాసులు కనబడినప్పటికీ వారు కూడా ఒకరి పట్ల ఒకరు తగ్గించుకొని జీవించటం లేదు. ఈ దినము చాలామంది గర్వించి బ్రతుకుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు అది ఇష్టపడేది కాదు. కాబట్టి ఒకరి పట్ల ఒకరు తగ్గించుకొని గౌరవంగా దేవునికి మహిమకరంగా జీవించినట్లయితే దేవుడు హెచ్చిస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. అట్టి కృప దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.